How to reach your goal. మీ లక్ష్యాన్ని ఎలా సాధించాలి? మీ లక్ష్యం ఒక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, లేదా ఏదైనా రంగంలో ఒక ఉన్నతమైన స్థానం కావచ్చు. అటువంటి లక్ష్యం చేరుకోవాలనుకునేవారు ముందుగా మీకున్న పరిస్థితులు, బలాలు, బలహీనతలు తెలుసుకోవాలి. ఆ తరువాత ఆ లక్ష్యం సాధించాలన్న తపన, విశ్వాసం పెంచుకోవాలి. మీలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ అంటే భయం, ఆందోళన వంటి వాటిని పూర్తిగా తీసివేయాలి. లక్ష్యాన్ని నిర్దేశించుకునే ముందు ఈ విషయాలను విధిగా పాటించాలి. మీరు అనుకున్న లక్ష్యం పక్కాగా ఉండాలంటే ముందుగా దాన్ని పేపర్ మీద పెట్టాలి. లక్ష్యం అనేది ఊహాజనితంగా కాకుండా చాలా వాస్తవంగా ఉండాలి. అది పూర్తిగా వ్యక్తిగత సమర్థత మీదే ఆధారపడి ఉండాలి. మన గమ్యం చేరుకునే మార్గంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా లక్ష్యం యొక్క దిశ మారకూడదు. ఎదురైన ప్రతి ఆటంకాన్ని ఒక పాఠంగా నేర్చుకొని ముందుకు దూసుకుపోవాలి. ముందుగా మీరు అనుకున్న లక్ష్యాన్ని కొన్ని భాగాలుగా విభజించి చిన్న చిన్న లక్ష్యాలుగా ఏర్పరచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అనుకున్న లక్ష్యం యొక్క కాలపరిమితి ఒక సంవత్సరం అనుకుంటే దాన్ని 4 భాగాలుగా విభజించి ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క చిన్న లక్ష్యంగా పెట్టుకుంటే సాధించడానికి చాలా వీలుగా ఉంటుంది. మనం ఎంచుకున్న లక్ష్యం మాత్రమే కాదు, దానికోసం వేసే ప్రతి అడుగు కూడా చాలా ఉన్నతంగా ఉండాలి. All the best my dear friends.